ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు శయన నారాయణుడిగా దర్శనమిస్తాడు.
అంటే అక్కడ గుడ్డులాగా చిన్న చిన్న కావాలి.
వైకుంఠ లోక ప్రాప్తిని కలిగించే ఈ తల్పగిరి సైతం స్వయంగా అర్చించి తరించారు.
కలరింగ్ అయ్యి చూడండి వేసుకో.
ఏంటది?
ఏదో బాక్స్ డబ్బా కావాలి.
ఏం బాక్సు? ఎలా ఉండాలి అది?
లోపల గుడ్డు గుడ్డు ఉన్నాయి కదా, ఇలా మనల్ని లోపల పోస్తే ఇంత లోపల స్పెల్ చేస్తే బాగుంటుంది. కానీ ఆ డబ్బా కావాలి.
ఏ టైప్ డబ్బా కావాలి చూసుకో, షూ వేసుకో.
అందులో డబ్బా కొట్టేసాడు అనుకో.
ఇస్తుందిలే, ఎతికిస్తుందిలే, దొరక తిను. హరి షూ వేసుకోవడం వచ్చు నీకు?
శ్రీ మహావిష్ణువు శయన రంగనాథుడిగా వెలిసిన పరమపావన క్షేత్రం తల్పగిరి. నెల్లూరు పట్టణంలోని రంగనాయకులపేటలో.
అమ్మ నువ్వే ఇది ఎక్కువ ఉంది.
బాగానే వచ్చిందిగా.
అంతే వేసుకున్నావుగా.
చిన్నగా నిదానంగా వేసుకో. అవి ముందు పైకి పీక్కుంటే వచ్చింది అది. ఇదే కాలి
వెరీ గుడ్ హరి. నీ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్పినానా ఒకసారి? ఇంకోసేపు వేయలా? ఎక్కడికి రా?
నువ్వు పెట్టుకో.
బంగారు పండుగ.
వెరీ గుడ్ హరి. అది ఆటో తాత గారు వచ్చారా?
ఏ బ్యాగ్లో పెట్టినా?
ఎందుకు అది హరి నీకు
పెన్సిల్ది వేసుకోండి అంటున్నా పెన్సిల్
డస్ట్ అయ్యటానికా?
ఇక్కడ పెట్టినా?
మరి నాకు పేరు పెట్టావా?
అదేంటరి? అదిగో నీ ఫ్రెండ్స్కి చూపిరు. అదేంటిది అది? ఒకసారి ఫోటో తీ నీ ఫ్రెండ్స్ని.
కెమెరా కెమెరా ఫోటోది తొందరగా పడింది, అందరూ పడుకోవాలి.
ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ. నీ ఫ్రెండ్స్కి చేసుకోమని చెప్పు. ఏ కిచ్చ కలర్ ఫోటో వచ్చింది అది, బ్లాక్ అండ్ వైటా?
ఉండండి ఉండండి, మంచిది బాగా.
ఏరా
లోపల బొమ్మలే వస్తాయి.
కలర్ ఫోటో వస్తుందా, బ్లాక్ అండ్ వైట్ ఫోటో వస్తుందా? ఏంటి వెతుకుతావు మళ్ళీ? ఏంటి? ఏయ్ ఎందుకు అది? ఏం వేసుకుంటావు రీ? చెప్పు దేనికో.
ఆ?
నువ్వే చూడు.
నువ్వే చూద్దువా? చెప్పవా ఏంటి? ఏమేస్తావురా దాంట్లో? నీ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్పలా, ఫీల్ అవుతున్నారు అక్కడ చూడు. ఒకసారి చూసి చెప్పు. ఇదిగో హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు చిన్నగా.
మంచిది తాగు.
నీ కెమెరాలో ఉంది.
అసలు తాగు. మీద పోసుకున్నావు, నేను చెప్తున్నాను లేకు.
అరే ఆటో is coming. అరే వెళ్ళిపోయింది ఆటో.
కెమెరాలో రీల్ అంటయ్యా.
కెమెరా రీల్లా?
కెమెరా రీలు.
ఆహా.
కెమెరాలో మనం ఇలా ఫోటో తీస్తే అప్పుడు ఇది ఇంకోసారి ఫోటో వచ్చిందని దిగుతాం.
రీల్ పెట్టావేంటి దాంట్లో? ఆహా, అది ఆహా. అబ్బో, వాటి ఐడియా, బ్రెయిన్ మామూలు లేదు నీ హరి. ఫిలిం పెట్టావా దాంట్లో? ఇప్పుడు ఫిలిం పెట్టావా? నంది ఒకసారి ఫోటో. ఫోటో ఇవ్వండి sir, photo photo please. A very good, thank you. ఎంత మనీ?
5 lakhs.
5 lakhs. ఓ తక్కువ ఫోటో మాకు వద్దులే కానీ పని చూసుకో. 5 lakhs ఎవడొస్తాడు? మరి మరీ టూ మచ్ కాస్ట్ చెప్తావు నువ్వు.
5 lakhs కాదు, 100 lakhs.
ఓ అమ్మో, నువ్వు మామూలు ఇండియాలోకే ఫోటోగ్రాఫర్ కాదు నువ్వు,
ఆహా ఆహా, 2 lakhs.
కాస్ట్లీ ఫోటోగ్రాఫర్ నువ్వు. 2 lakhs అసలు వద్దులే కానీ పని చూసుకో. వెళ్ళు నువ్వు స్కూల్కి వెళ్ళి బాబు. 2 రూపీస్ ఇస్తా నీకు ఫోటోకి.
సరే ఇవ్వు.
సరే తీసుకోండి, ఓకేనా?
ఇదిగో 100 రూపీస్.
అమ్మో 100 చాలా ఎక్కువ. 1 రూపీ ఈసారి ఇచ్చేది. అది ఎవరు తయారు చేశారు చెప్పు మీ ఫ్రెండ్స్కి. అరే ఇటు ఫోటోలు పిచ్చిలో ఉన్నాడు ఇప్పుడు. ఏం రాశారా?
ఎక్కడ వచ్చింది?
అదిగో రమణ తాత గారు వచ్చారు. రాతా కిక్ వాస్
క్యారేజ్ మనకన్నా మళ్ళా ఆ నెల మనం అంటున్నా బ్యాగ్ తీసుకెళ్ళాలి.
బ్యాగ్ బ్యాగ్ తీసుకో. హే హాయ్ చెప్పలా. ఇది చూడు, ఇది చూడు హరి. అదిగో రామారావు తాత గారిది ఫోటో, రామారావు తాత గారిని ఫోటోది. ఏకచక్ ఫోటో ఎంత అడుగు. ఆహా నీకు ఫ్రీ అంటే మామూలుగా నాకు 2 lakhs చెప్పాడు. 2 lakhs అంట ఫోటో. రామారావు తాతకి ఎట్లయినా రుణం తీర్చావురా నువ్వు, ఫ్రీగా ఫోటో తీసావు.
బ్యాగ్ తీసుకో హరి. ఇక bag bag. Kick first, kick first.
మారా.
వస్తుందిలే.
మా జల్లి చాక్లెట్. మా జల్లి చాక్లెట్.
ఇది ఇస్తున్నా కదా. జేబులో పెట్టుకో. పద పద పద.
వస్తుంది వస్తుంది. ఇవాళ ఒక మిస్టేక్ జరిగింది, క్యారేజ్ మూత కనపడలా క్లైమాక్స్లో.
పద పద.
క్లైమాక్స్కి వచ్చేపాటికి దొరకదు.
టీచర్ గారు వెళ్ళిపోయారు పొద్దున్నే. లేకపోతే నాకు అక్కడ ఇంకా కంగారు వచ్చేసేది.
అదే.
అందుకే నేను అనుకున్నా.
అరే.
అయ్యా, ఒకరు కాల్చి ఉందంటే
నాకు ఫోటో ఫ్రీ అంట.
ఉండు, బ్యాగ్ బ్యాగ్.
ఫోటో ఆటో తాత గారికి ఫ్రీగా ఇచ్చాడే ఫోటో.
అలా ఆ తమ్ముడు కూడా పెట్టు, తమ్ముడు కూడా.
ఎక్కినాకి పోయా.
ఇది లేకుండా ఏంటంటే వాళ్ళు అవ్వట్లేరా ఏంటి? అది ఒకటి పట్టుకున్నాను, నువ్వు ఒకటి పట్టుకో. అది అది అమ్మాయి కూడా పట్టుకున్నాను. పెద్ద అమ్మాయి చూసావా? ఇదిగో నువ్వెట్టు కొంచెం కొంచెం పెట్టు. ఇదిగో నేను వస్తున్నా.
Bye Hari.
బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు.
Love you, love you.
కచ్చిపు తీసుకో, అక్కడ పూసుకోబాకు. అయ్యా, కచ్చిపు తీసుకో. సరే సరే.
Bye bye. ఏ లోపలికి కూర్చో కొద్దిగా.
నాకు బాయ్ బాయ్. అన్నీ కొంచెం
<laughs>
ఇంకా చాక్లెట్ ఇస్తారు, ముగ్గురు బాయ్ చేస్తున్నా.
ఆ.
ఇంతకుముందు ఒకడే తెచ్చేవాడు.
గారు.
తిన్నాడు మీ కూర అంటున్నావు.
ఉమ్.